హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎంతో ఇష్టమైన తీపి ఆవకాయ పచ్చడి చిత్తూరుకాయలండి ఇవి. ఇప్పుడు సీజన్ కాబట్టి దొరుకుతాయి. తీపి ఆవకాయ పచ్చడి దీనికి కావాల్సినవి ఈ కాయల్ని ముక్కలుగా కోసుకోవాలి. నీట్గా తుడుచుకొని ముక్కలు చిన్న సైజుగా కట్ చేసుకోవాలి. దీనికి కావాల్సినవి ఉప్పు, మెంతులు, ఆవాలు, కారం, పసుపు, బెల్లం, వెల్లుల్లిపాయలు ఒలిచి ఒలవాలండి, పొట్టు తీసుకోవాలి. గడ్డలుప్పుని మిక్సీ పట్టుకొని పొడి చేసుకోవాలి మెత్తగా కొంచెం. పల్లి ఆయిల్, వెల్లుల్లిపాయల్ని కొంచెం కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టుకొని కొన్ని పట్టుకొని ఉంచుకోవాలండి. ఇలాగా కొంచెం మిక్సీ పట్టుకోవాలి. ముక్కలన్నీ ఇలా బేషన్లోకి వేసుకున్నాను అండి. దీనిలోకి పల్లి ఆయిల్ వేసుకుంటున్నాను. పల్లి ఆయిల్ వేసినాక కారం వేసుకోవాలండి. తర్వాత నెక్స్ట్ ఉప్పు వేసుకోవాలండి. తర్వాత పసుపు, తర్వాత వెల్లుల్లిపాయి మనం పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదండి కొంచెం కచ్చాబిచ్చాగా, అది కూడా వేసుకోవాలి.
ఏమవదు.
నువ్వు ముందు ఇది అవ్వని.
ఉండా.
ఇందాక చూపించా కదండి ఆవాలు మెంతులు, కొంచెం ఆవా మెంతులు వేయించేసి పౌడర్ చేసుకోవాలండి. ఆవాలు మెంతులు ఆ పౌడర్ని కూడా ఇందులో వేసుకోవాలి.
తర్వాత బెల్లం తురిమేసి పెట్టుకున్నాం కదండి, ఇది కూడా వేసుకోవాలి. బెల్లం ఆవకాయ అండి.
బెల్లం ఆవకాయ మళ్ళీ ఒకసారి. తీపి తీపి ఆవకాయ పచ్చడి.
తర్వాత వెల్లుల్లిపాయలు కూడా ఒలిచి ఉంచుకున్నాం కదండి, పొట్టు తీసి అవి కూడా వేసుకోవాలి. ముక్కలు ముక్కలు కొన్ని మెంతులు కూడా వేసుకోవాలండి పచ్చివి. తీపి ఆవకాయ పచ్చడి అండి, చాలా టేస్టీగా బాగుంటుందండి. ఇలా అన్నీ వేసినాక కలుపుకోవాలి బాగా. ఇలా బాగా కలిపేసుకోవాలండి. కలిపేసి ఒక డబ్బాలోకి తీసేసి మూడో రోజు ఎండబెట్టుకోవాలండి. రసము వేరే సపరేట్గా, ముక్కలు సపరేట్గా ఎండబెట్టుకోవాలండి. మీకు చూపిస్తాను. ఇలా స్టోరేజ్ చేసుకోవాలండి. త్రీ డేస్ అయినాక ఎండలో పెట్టాలండి బాగా. త్రీ డేస్ తర్వాత ఇలా అయిపోతుందండి. చిక్కగా అవ్వాలి. ఇంకా ఇంకొక టూ డేస్ పెడితే దగ్గరగా అవుతుందండి. ఇంతే ఫ్రెండ్స్, తీపి ఆవకాయ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.